పెండింగ్లో ఉన్న విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ బుధవారం ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో విద్యార్థులు అనంతపురం జిల్లా కలెక్టరేట్ ముందు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ముందుగా అనంత నగరంలో నిరసన ర్యాలీ చేపట్టిన విద్యార్థులు కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ కలెక్టర్ కార్యాలయానికి చేరుకున్నారు. అక్కడ ప్రధాన ద్వారం ముందు బైఠాయించారు. ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ప్రసన్న కుమార్, జిల్లా అధ్యక్ష కార్యదర్శులు పరమేష్, సిద్ధు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యార్థుల సమస్యలు పట్టించుకోలేదని ఆరోపించారు. ఫీజు రీఎంబర్స్మెంట్ కింద చెల్లించాల్సిన నిధులు వెంటనే మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. అలాగే ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేయాలని కోరారు. విద్యా దీవెన, వసతి దీవెన కింద నిధుల విడుదలపై కూడా ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలని డిమాండ్ చేశారు. విద్యార్థుల సమస్యలు పరిష్కరించకపోతే దశల వారీగా ప్రభుత్వంపై ఉద్యమానికి సిద్ధమవుతామని వారు హెచ్చరించారు. అనంతరం కలెక్టర్ కార్యాలయంలోకి విద్యార్థులు ప్రవేశించేందుకు ప్రయత్నించగా పోలీసులు వారిని అడ్డుకొని బలవంతంగా ఈడ్చుకెళ్లి అరెస్టులు చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో విద్యార్థి సంఘం నాయకులు గిరి, సూర్యప్రకాష్, భీమేష్, రమేష్, రజిత, బంగి శివ, వంశీ, విజయ్, ధనుంజయ, తేజ, జాన్సన్, జయకృష్ణ, ధనుష్ తదితరులు పాల్గొన్నారు.